హలో, ఈరోజు మా ఊర్లో ఉన్న గణేష్లన్నీ చూపిస్తా మీకు. రండి వెళ్దాం. రండి రండి రండి, దయచేయండి, మా ఊరి గణేషులను దర్శించుకోండి. బాగుందా నా పాట? ఓకే ఓకే, నేను పాడనులేండి. ఇంకా నా పాట సంగతి ఎలా ఉన్నా ఈసారి మాత్రం మా ఊర్లో వినాయక ఉత్సవాలు, గణేష్ ఉత్సవాలు అంగరంగ వైభవంగా చేశారని చెప్పచ్చు. ఎందుకంటే నాకు ఈసారి గణేష్లు అన్నీ నచ్చేసాయి, అంత బాగున్నాయన్నమాట. అందుకే మీకు కూడా చూపించేసేయాలనిపించింది. సో చూసేయండి. ఇక ఇలాంటి టాలెంట్లు ఇట్లాంటి టయాల్లోనే బయటపడతాయండి.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
చూసారు కదా టాలెంట్, అలా అన్నమాట. సో నాకైతే ఈ వినాయకులందరినీ చూసుకుంటూ పోతూ పోతూ ఉంటే టైం అయితే తెలియలేదండి. నేనైతే చీకటి పడేదాకా వెళ్ళి అన్నీ నాకు కుదిరినన్ని వినాయకులను చూశాను. మీరు చూసి ఏ వినాయకుడు మీకు బాగా నచ్చాడో కామెంట్ చేసి చెప్పండి నాకు. నాకైతే ఇదిగో ఇక్కడ ఉన్నాడు కదా ఈ వినాయకుడు, ముంబై స్టైల్ వినాయకుడు అంటే చాలా వెరైటీగా ఉన్నాడు కదా, చాలా బాగుంది. ఏ వినాయకుడైనా మొత్తానికి మనం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు అనుకున్నాం కాబట్టి ఎక్కువగా మట్టి వినాయకుల్ని ప్రిఫర్ చేయాలి. చేస్తున్నారు, ఇంకా ట్రై చేయాలి. సో నాకైతే లీఫ్ ఉన్న వినాయకుడు కొంచెం బాగా వెరైటీగా అనిపించాడు అనమాట. నాకు నచ్చింది ఆ విగ్రహం. మా ఊర్లోని అన్ని గణేషుల్ని చూపించా. ఇది మా సాయిబాబా గుడిలోని గణేష్ స్పెషల్ అనమాట. రండి వెళ్ళి దండం పెట్టుకొని ప్రసాదం తిందాం తీసుకొని. బాగుంది కదా,
చూశాడుగా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
బాగుంది కదా.
జై.
ఇలా దర్శించుకున్న తర్వాత గణేషుని మంచిగా ప్రసాదం పెట్టారు, తినేసామన్నమాట. సో మా ఊర్లో ఏంటంటే ఐదో రోజే లాస్ట్ అందరూ నిమజ్జనం చేసేసేయాలి. సో లాస్ట్ పూజ చేసుకొని ఇలా నిమజ్జనానికి వెళ్ళిపోయారు గణేష్లన్నీ. సో అందరం ఒకసారి జై బోలో గణేష్ మహారాజ్కి జై అందామా?